హాయ్ అండి, నమస్తే అందరికీ, welcome to my channel. నేను మీ మహేంద్ర వర్మ సైనింగ్ ఇన్. మీ ముందుకి మంచిగా హెచ్ఎండిఏ అప్రూవల్ కలిగినటువంటి మంచి డైమెన్షన్స్ తోటి నూట అరవై ఏడు గజాల ఒక మంచి ఓపెన్ ప్లాటు, హెచ్ఎండిఏ వచ్చేసి మనకి ఫైనల్ అప్రూవల్ కూడా కంప్లీట్ అయినటువంటి ఒక ప్లాట్ అయితే మేము ముందుకైతే తీసుకొచ్చేసాను. ఈ ప్లాట్కు సంబంధించి పూర్తి వివరాలు క్లియర్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోను పూర్తిగా చివరి వరకు చూసేయండి. అలాగే మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ కనుక విజిట్ అవుతున్నట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ట్యాప్ చేసి పెట్టుకోండి. ఇక లేట్ చేయకుండా ఈ ప్రాపర్టీ ఎక్కడుంది ఏంటి అనేది క్లియర్గా మనం ఈ వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం.
Audio Jungle.
చూస్తున్నారు కాండి, ఇది మనకి ప్లాట్ వచ్చేసి మొత్తము నూట అరవై ఏడు గజాల ప్లాటు. ప్లాటు డైమెన్షన్స్ వచ్చేసరికి థర్టీ ఇంటూ ఫిఫ్టీ డైమెన్షన్స్. మొత్తం చాలా అంటే చాలా మంచి డైమెన్షన్స్. ఒక ఈ ప్లాట్ ముందు వచ్చేసి మనకి థర్టీ ఫీట్ బీటీ రోడ్ అయితే అవైలబుల్లో ఉంది. మనకి drainage connection, water connection already అన్ని డెవలప్మెంట్స్ అయితే పూర్తిగా కంప్లీట్ అయిపోయి ఉన్నాయి. మీకు ఎటువంటి పెండింగ్స్ లేవు. ఆల్రెడీ ఫైనల్ అప్రూవల్ అయిపోయి మోర్టిగేజ్ ప్లాట్స్ కూడా రిలీజ్ అయిపోయి పూర్తిగా కంప్లీట్ అయిపోయి ఉంది. ఇక ఈ ప్లాటు మనకి ఎగ్జాక్ట్ గా ఎక్కడుందంటే, ఈ ప్లాటు మనకి ఆదిబట్ల టీసీఎస్ కంపెనీకి కేవలం ఒక త్రీ కిలోమీటర్స్ దూరంలోనే మనకి ప్లాట్ అయితే అవైలబుల్లో ఉంది. మంచి లొకేషన్లో, ప్రైమ్ లొకేషన్లో ఇన్వెస్ట్మెంట్ కోసం తీసుకున్నా లేదా ఫ్యూచర్లో హౌస్ కన్స్ట్రక్షన్ పర్పస్ కోసం తీసుకున్నా కానీ ఒక మంచి ప్లాట్ అయితే ఇది మీకు తక్కువ ధరలోనే వస్తుంది. ప్రైస్ విషయాలు కూడా చెప్తాను. మీరు ఈ ప్లాట్ విజిట్ చేయాలంటే ఈ వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. దగ్గరుండి మేమే సైట్ విజిట్ చేపిస్తాము. నచ్చితే డైరెక్ట్ ఓనర్ తోటి అయితే కూర్చోబెట్టి మాట్లాడిపిస్తాము. ముందుగా ఈ ప్రాజెక్ట్ కి మంచి హైలైట్ ఏంటంటే అండి, ఇదిగోండి మనకి హండ్రెడ్ ఫీట్ రోడ్డు ఫేసింగ్ అయితే మనకి అదిగోండి కనిపిస్తుందిగా, అది మనకి హండ్రెడ్ ఫీట్ రోడ్డు. ఈ హండ్రెడ్ ఫీట్ రోడ్ నుంచి మనకి డైరెక్ట్ ఇది వచ్చేసరికి మన మెయిన్ ఎంట్రన్స్ కి ఫార్టీ ఫీట్ రోడ్ అయితే కనెక్టివిటీ అయితే తీసుకున్నారు. చూస్తున్నారు కండి, అక్కడ హౌసెస్ మనకి నియర్ బై హౌసెస్ ఉన్నాయి. ఒక టూ ఇయర్స్ లో కూడా మంచిగా హౌసెస్ అయితే కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. హెచ్ఎండిఏ మనకి కాకుండా ఈ కనిపించేది వచ్చేసి ఆదిబట్ల విలేజ్ అన్నమాట. ఈ ఆదిబట్ల విలేజ్ కి జస్ట్ మనకి కేవలం ఒక త్రీ హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే మనకి ఈ వెంచర్ అయితే అవైలబుల్ లో ఉంది. ఈ వెంచర్ లో మనకు వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ లో నూట అరవై ఏడు గజాలు థర్టీ ఇంటూ ఫిఫ్టీ డైమెన్షన్స్ తో ఓపెన్ ప్లాట్ అయితే ఉంది. చూస్తున్నారుగా, ఇది మనకి బీటీ రోడ్డు. ఈ వెంచర్ లో పూర్తిగా అన్ని డెవలప్మెంట్స్ అనేవి క్లియర్ గా కంప్లీట్ అయిపోయినాయి. చూస్తున్నారుగా, మనకి కరెంట్ కనెక్షన్ కూడా అవైలబుల్ లో ఉంది. అండ్ ఈ వెంచర్ లో చిల్డ్రన్స్ ప్లే ఏరియా, అలాగే పార్కులు, ఎవ్రీథింగ్ అన్ని కంప్లీట్ అయిపోయి ఫైనల్ అప్రూవల్ కూడా అయిపోయింది. మంచిగా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడానికి తక్కువ ధరలో మంచి లొకేషన్ లో మంచిగా ఉపయోగపడే విధంగా మీ పిల్లల భవిష్యత్తు కోసం అయినా చాలా అంటే చాలా బాగుంటుంది. చూస్తున్నారుగా, ఈ మన forty feet road, hundred feet road నుంచి కనెక్ట్ అయినటువంటి ఈ మెయిన్ మనకి వెంచర్ కి మెయిన్ ఫార్టీ ఫీట్ రోడ్డుకి వచ్చేసి ఇది మనకి కార్నర్ అన్నమాట. ఈ ఈ సౌత్ వెస్ట్ కార్నర్ నుంచి నెక్స్ట్ కార్నర్ నుంచి సెకండ్ ప్లాటే వెస్ట్ ఫేస్. మనకి ప్లాట్ ముందు వచ్చేసి మనకి థర్టీ ఫీట్ బీటీ రోడ్ అయితే అవైలబుల్ లో ఉంటుంది.
మంచి లొకేషన్ లో ఈ ప్లాట్ అయితే అవైలబుల్ లో ఉంది. మీకు క్లిస్టర్ క్లియర్ ప్రాపర్టీ. మనకి ప్లాట్ యొక్క ధర విషయానికి వచ్చేసరికి ఓనర్ వచ్చేసి మనకి ఇరవై నాలుగు వేల ఐదు వందల రూపాయలు అయితే చెప్తున్నారు. ఇది ఫైనల్ ప్రైస్ అయితే కాదండి. మీరు కనుక ఈ ప్లాట్ విజిట్ చేసి నచ్చితే డైరెక్ట్ ఓనర్తో కూర్చోబెట్టుకున్నప్పుడు ప్రైస్ అయితే తప్పకుండా నెగోషియబుల్ అయితే ఉంటుంది. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ రెగ్యులర్ గా మేము ముందుకు తీసుకొస్తూనే ఉంటాను. మీరు అవన్నీ మిస్ అవ్వకుండా ఉండాలంటే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ట్యాప్ చేసి పెట్టుకోండి. అలాగే మీదేదైనా ఇల్లు అయినా ప్లాట్ అయినా ఏదైనా ప్రాపర్టీ సేల్ చేయాలనుకుంటే తప్పకుండా మన ఛానల్ ద్వారా తక్కువ ధరకే ప్రమోషన్స్ కూడా చేస్తాము. ఆ ప్రమోషన్స్ కి సంబంధించి కూడా కింద ఈ నెంబర్ డిస్ప్లే చేస్తున్నాము. ఈ నెంబర్ కి కనుక కాంటాక్ట్ అయితే తక్కువ ధరలోనే మీ ప్రాపర్టీ కూడా ప్రమోషన్ చేయడం జరుగుతుంది. అలాగే మరొక మంచి ప్రాపర్టీతో మీ ముందుకైతే వచ్చేసాను. అప్పటి వరకు సెలవు. Thanks for watching. Have a nice day.